Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్ష సూచన అయితే మనకైతే వచ్చిందండి. ఒకసారిగా మనకు ఈ ప్లేసెస్లో వాతావరణం అయితే మారుతుంది. అయితే మనకు ఈ వర్షాలు మనకి ఏ జిల్లాలో కురుస్తాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనకు వాతావరణం అయితే మారింది. మళ్ళీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ఇవాళ ఏపీకి వర్ష సూచన అయితే ఉంది. ప్రజలు వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఏపీలో నేటి నుండి వాతావరణ వివరాలు అయితే మనం అయితే క్లారిటీగా తెలుసుకుందామండి. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మనకు 40 డిగ్రీల సెల్సియస్ మించిన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అయితే బంగాళాఖాతం వల్ల వర్షాలు పడే అవకాశాలు అయితే పెరిగాయి. ఇవాళ 2 రోజుల్లో ఎండలు అయితే ఉంటాయి. అయితే రాయలసీమ మనకు కోస్తాంధ్రం మాత్రం అయితే మేఘాలు బాగా అయితే వస్తాయి. రాయలసీమలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే మనకు పక్కన ఉన్నటువంటి ఏదైతే రాష్ట్రం ఉందో తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు అక్కడ కూడా ఈ ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే మనకు ఒక బలమైన సుడి లాంటిది కేరళ నుండి కర్ణాటక మీదుగా ఏపీలోని మనకు రాయలసీమకు వస్తూ అక్కడ నుండి కోస్తా వైపుకి అయితే వెళ్తుందండి. అయితే ఇక్కడ దీనికి సంబంధించి గాలి వేగం గమనిస్తే కనుక బంగాళాఖాతంలో ఓ భారీ సుడిగాలి లాంటిది ఏర్పడుతుంది. సో దానివల్ల అక్కడక్కడ మనకు గాలులతో సుడిగాలులు అయితే తిరుగుతాయి. సో గాలి వేగం మనకు గంటకు 19 కిలోమీటర్ల వేగంతో అయితే ఉంటుందని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో గాలి వేగం గంటకు 15 కిలోమీటర్లు అయితే ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. పక్క రాష్ట్రంలో 14 కిలోమీటర్లు అయితే ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. సో అయితే మనకు ఇక్కడ ఉష్ణోగ్రతలు గమనిస్తే మనకు మధ్యాహ్నం తర్వాత మేఘాలు బాగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాయలసీమ, కోస్తాంధ్ర, యానం ప్రజలకైతే మనకు ఉపశమనం అయితే కలుగుతుంది. సో మనకు ఏపీలో 44% అయితే ఉంది. అయితే మేఘాలు వస్తాయి కాబట్టి ఏపీలో తేమ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ వర్షం పడకపోతే కనీసం వేడి అనేది తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. గాలులు వేగంగా ఉన్నాయి కాబట్టి ఎండలో మనకు బయటకు వెళ్ళే వారికి కొంత ఉపశమనం అయితే ఉంటుందని చెప్పేసి, అలాగే వేలి గాలులతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా అయితే ఇక్కడ చెబుతున్నారు. సో ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతం నుండి భారీ మేఘాలు అయితే తెలుగు రాష్ట్రాల వైపు అయితే వస్తాయి. ఇవి 2 రోజుల్లో మనకు ఏపీ చేరే అవకాశం అయితే ఉంది. మరోవైపు దక్షిణాదిన ఉన్నటువంటి మేఘాలు కూడా అయితే ఏపీలో అయితే వస్తున్నాయి. సో ఇవన్నీ వర్షాలు కురిసేందుకు అనుకూలంగా మారొచ్చు అని చెప్పేసి చెబుతున్నారు. సో ఇక్కడ ఉక్కపోతకు సంబంధించి చాలామంది ప్రజలు అయితే బాధపడుతున్నారు. ఎండల ఎఫెక్ట్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయిందండి. సో దీని కారణంగా ఏంటంటే ఉక్కపోత ఎందుకు ఉంది. సో దీని కారణంగా మనకేంటంటే ఈ వర్షాలు అనేది రావడం చాలా వరకు గుడ్ న్యూస్. సో ఇదండి మనకు ఏంటంటే ఈ కోస్తాంధ్ర జిల్లాలు, అలాగే మనకు ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా బంగాళాఖాతంలో ఏర్పడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ అక్కడ కూడా వర్షాలు అయితే పడతాయి. సో ఇదండి మనకు గుడ్ న్యూస్ వర్ష సూచన. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.